మరి నిన్న ఎన్నడూ లేనిది, కని విని ఎరుగంది సెక్రటేరియట్ని తాకట్టేసిన మొనగాడు ప్రజలకు మరి బటన్ నొక్కడం కోసం, మరి తన సొంత ఖర్చుల నిమిత్తమా మనకు తెలియదు కానీ, అంటే ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయల కోసం సెక్రటేరియట్నే తాకట్టెట్టేసాడంటే ఇంకా అసలు ఆ క్యాండిడేట్ని ఏమనాలి, ఏం చెయ్యాలి? మనమే చేయగలం కానీ ఓడించగలం, అంతకన్నా ఏం చేయగలం? సో దాని మీద మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇష్యూని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే ఎప్పుడు వస్తున్నాడు ఆయన సీఎం?
సీఎం గారు ఏదో ఈ రోజు రేపు వస్తున్నాను.
ఏదో టైం అడుగుతున్నా అంటే ఆయన పిఎం గారు రేపు సాయంత్రం దాకా అక్కడ హైదరాబాదు, పది ఆరో తారీఖు వస్తారేమో.
అవును సార్, వస్తారని తెలిసింది. ఉమ్.
సో ఆప్రా అంటే ఆంధ్రప్రదేశ్ ఆప్రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని గారిని కలిసి లోపే సో మన లేఖ ఆయన దగ్గర ఉంటే ఇది వారి ఆఫీసులో ఇచ్చి రిసిప్ట్ కూడా ఇందాకే తీసుకోవడం జరిగింది. ఆయన ఎక్కడున్నా మెయిల్లో చూస్తారు. Because you send it by mail also, మెయిల్లో చూస్తారు డెఫినెట్గా. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి సార్ మీరు పొత్తులో ఉండొచ్చు సార్, ప్లీజ్ సార్ అని అడిగేటప్పుడు దీని గురించి ఏంటమ్మా సెక్రటేరియట్ తాకట్టేసేవాడు కదమ్మా అని చెప్పి డెఫినెట్గా అడుగుతారని చెప్పి నా ఉద్దేశం. సో నేను ఈ లేఖలో చాలా స్పష్టంగా earlier Visakhapatnam, a district in the north coastal Andhra Pradesh, where the collectorate, Tahsildar office and other government buildings have been transferred to Andhra Pradesh State Development Corporation to mobilize loans by mortgaging such government assets. So దీని మీద ఏమేమి పెట్టారనేది ఓ లిస్ట్ కూడా ఉంది. Circuit house two point nine four acres, tahsildar office ఒక ఎకరం, ఆర్అండ్బి క్వార్టర్స్ మూడు ఎకరాలు, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ కప్పరాల్లో ఇరవై మూడు ఎకరాలు, ప్రభుత్వ ఐఐటి కాలేజీ పదిహేడు ఎకరాలు, రైతు బజార్ కూడా పెట్టాడు మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు, డైరీ ఫారం ముప్పై ఎకరాలు, పట్టు పరిశ్రమ శాఖ స్థలం బక్కన్నపాలెం ఐదు పాయింట్ ఏడు ఎకరాలు, టీపీసీసీ అదొక ఇరవై ఎకరాలు, police quarters, hello police quarters కూడా పెట్టాడు ఈయన. ఈ బంగ్లా అది నాలుగు ఎకరాలు అంటే ఈ బంగ్లా, పీడబ్ల్యూడి ఆఫీసు అలా కిర్లంపూడి లేఅవుట్లో మొత్తం మీద ఇంకొక ఐదు ఎకరాలు, ఇలా నూట ఎనిమిది ఎకరాలు నూట ఇరవై ఎనిమిది ఎకరాలు తాకట్టెట్టి ఒక పాతిక వేల కోట్లు లాగారు, అది వైజాగ్లో. అంటే ఎంత లాగారో చెప్పావు. ఈ ఏ పొలాలు అన్నది ప్రధాని గారికి రాసి లేక కొంచెం సంక్షిప్తంగా ఉండాలి కాబట్టి అది చెప్పలేదు. అక్కడ చాలా అప్పుడే అప్రూవల్ వచ్చిందని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మరి ఈ allow me to bring to your attention as to how the public are playing in dismay. అంటే పబ్లిక్ ఎలాగా తిట్టుకుంటున్నారు state government for stooping down to the level of transferring government properties in search of revenues earlier through Mission Build Andhra Pradesh and now to a stage where they are pledging the state governance nerve center, the A P Secretariat, to, to a commercial bank. ఇది నేషనలైజ్డ్ బ్యాంకులు ఎవరు అదలుపోమని చెప్పుంటారు. అందుకని ప్రైవేట్ బ్యాంక్ ఐసిఐసిఐ కూడా ఒప్పుకోలే. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళారు. హెచ్డిఎఫ్సి వాళ్ళు ప్రైవేట్ బ్యాంకు, ఆదాయం పోయింది. రేపు ఈ లోన్ కట్టకపోతే ఈ ప్రభుత్వం వచ్చి చీఫ్ మినిస్టర్ని కట్టబట్ట తీసి బయటపడేస్తారు. ఇది ఈ రోజు నుండి ఇది హెచ్డిఎఫ్సి వారి భవనము, ముఖ్యమంత్రికి ప్రవేశము నిషిద్ధము, ట్రెస్పాసర్స్ will be prosecuted. అంటే ఒక ఒక తాగుబోతు అయిన ఒక ఇంటి పెద్ద తన వ్యసనాల కోసం, అంటే ఇక్కడ డబ్బు వ్యసనం ఈ ప్రభుత్వానికి, తన వ్యసనాల కోసం తాకట్టెట్టి ఇల్లు, భార్య మెడలో పుస్తెలు అన్నీ కూడా తాకట్టెట్టి తినటానికి గంజి తాగడానికి ఏదో కొంచెం బియ్యం లాంటిది ఇచ్చి మిగిలిందంతా ఆడ ఆంపట్ చేసి చేసేస్తే వాణ్ణి మనం మహానుభావుడు అంటాం. గదిలో కూర్చోబెట్టి పెళ్ళం పిల్లలు కలిసి ఆడిని వాయిన్ చేస్తారా అంటే నాకు అసలు ఏంటిది మొత్తం బిల్డింగ్ అమ్మేస్తావా తెలియకుండా, రాత్రి నా మెడలో పుస్తులు కొట్టేసి అమ్మేస్తావా, ఏదన్నా అంటే బియ్యం తెచ్చాను కదా కూరలు తెచ్చాను కదా అంటావా అని ఏం చేస్తారు ఈ మధ్యన అలాంటి మొగులు చంపేస్తున్నారు కూడా. సో అలాంటి వ్యసనపరుడైన భర్త ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో బియ్యం గింజలు నాలుగింటికి సాయంత్రం వచ్చేటప్పుడు కొనుక్కొస్తే వాడిని ఎలాగ క్షమించరో ఈ ప్రభుత్వ పెద్దలను కూడా చీఫ్ సెక్రటరీ ఎలా ఒప్పుకున్నాడు సెక్రటేరియట్ తాకట్టు పెడతానంటే మనకు తెలీదు. వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని ఏం చేస్తారో మనకు తెలియదు.
నేమో సాక్షి పేపర్ చూసా, ఇదేమన్నా ఖండిస్తారేమో అని. ఖండించలే. అంతసేపు వివేకాన్ని చంపింది ఎవరైనా నాలుగు చంపేసి అదో స్టేట్మెంట్, దానికి కూడా వస్తా. సో మరి ఇది నిజం, ఆస్తి తాకట్టు పెట్టింది నిజం, లేకపోతే సాక్షి ఏం మాట్లాడుతున్నావు రామోజీరావు, ఏం రాధాకృష్ణ అని చెప్పి అనేవారు, అనలేదుగా, అంతే తాకట్టు తెచ్చేసాడు అది. సో ఈ రకంగా మరి తాకట్టు పెట్టేస్తే ఎక్కడికి వెళ్తుంది అని చెప్తూ కొంచెం సుదీర్ఘమైన లేఖ, రెండు పేజీలకు దాటి మూడో పేజీకి కూడా వెళ్ళింది. సో బేసిక్గా మనం చెప్పింది ఏంటంటే వీటి గురించి చెప్తూ, most of the pledging to commercial banks are happening by pitching future revenues. Prima facie, the pledging of future tax revenues appears to be not in consonance with Article two sixty-six one. గతంలో ఇండిపెండెంట్ గా లేఖలు రాశాం ఆ టూ సిక్స్టీ సిక్స్ వన్ కి వైలేషన్ ఉందని, which ever which even appear to be violating the provisions of Article two ninety three three. అంటే మనకు అసలు రాజ్యాంగంతో సంబంధం లేదనుకోండి, వీళ్ళ సొంత రాజ్యాంగం. It's been rumoured that A P government is blindfolding the R B I too in exercising oversight over banks and financial institutions while indulging in blatant financial improprieties through active or passive collusion with few bankers. బ్యాంకర్లతో కూడా కుమ్మక్కై, ఎందుకంటే ఒకిద్దరు వారి సకుల ఆఫీసర్లు అప్పుడు అడ్డగోలుగా అప్పిచ్చి వీళ్ళ దగ్గర జాయిన్ అయిపోయారు అడ్వైజర్లుగా. ఏంది అడ్వైజర్ అంటే ఐదు లక్షలు ఇస్తాడు, అసలుకేమో రెండు కోట్లు ఇస్తానంట. వీళ్ళ సొమ్మేం పోయింది మందే. So even in diverting the central funds, they availed loans through bonds from R B I, financial institutions and union sanctioned grants. The state government had resorted to brazen, outrageous and unprecedented conduct without any respect and regard for principles of statutory mandates. These aspects require deeper knowledge and understanding from bankers' side, which seems to be missing while sanctioning loans without due diligence in a hurry, and spills beans at something fishy, making it more suspicious and some undercurrent intent. ఇప్పుడు ఎస్బీఐ ఎండి చైర్మన్ అక్కడ ఉన్న నాళ్ళు ఇచ్చి దూపాడు, తర్వాత అతను అడ్వైజర్ అయ్యాడు. ఇంక మిగిలిన బ్యాంకుల్ని కొల్లగొట్టడం ఎలా అనే దాని మీద ఈ దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి ఈ కార్పొరేషన్ మీద అప్పులు ఎత్తేసి దారుణం. ఆర్బీఐ ఈ సంవత్సరం ముందు మీ లిమిట్ ముప్పై ఆరు కోట్లు ఎంతో చెప్పింది, ముప్పై ఆరు వేల కోట్లు. ఆల్రెడీ డెబ్బై వేల కోట్లు, డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఎత్తేశారు. మొన్న జీవీ రెడ్డి గారు చెప్తున్నాడు లక్ష కోట్లు టచ్ అయ్యేలా ఉంది, ఏదో ఒకటి చేసి ఇరవై రోజుల్లో మాక్సిమం లాగేసేలా ఉన్నారని కూడా చెప్తున్నారు. నీ లిమిట్ నలభై ఐదు కోట్ల, నువ్వు ఎత్తేసింది ఆల్మోస్ట్ తొంభై చిల్లర టు వన్ ల్యాక్ క్రోర్సా.
So ఫైనల్గా నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ప్రధానమంత్రి గారిని, earnestly request your kind officers to look into such affairs and immediately venture in for corrective actions, as these acts of government are beyond repair if you lose on the timeline, and the damage incurred would send ripples that disturb the normal financial commitments of the government, like that of salary payments that already started generating heat as of now. Uh, I urge your esteemed office, uh, office to protect the rightful and virtuous owners of all these properties, that is the people of Andhra Pradesh. Andhra Pradesh ప్రజల ఈ ఆస్తిని వ్యక్తిగత స్వలాభాల కోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, రాజ్యాంగ ఉల్లంఘనలు చేస్తున్న ఈ ప్రభుత్వం మీద అప్రాప్రియేట్ ఏజెన్సీతో మీరు ఇన్వెస్టిగేషన్ చేయించి తగు విధముగా శిక్షించవలనని ప్రార్థిస్తూ ఈ లేఖ నేను రాయటం జరిగింది. మీడియాకి అందరికీ కాపీస్ కూడా ఇచ్చా. అఫ్కోర్స్ సాక్షి పేపర్లో క్యారీ చేయరు, మరి మిగిలిన పేపర్లలో కూడా ఎక్కడో ఆటో గుద్దింది కుక్క చచ్చింది అన్నట్టు కాకుండా ఇది రాష్ట్రానికి సంబంధించిన సమస్య. సో నాన్ బ్లూ నీలి పేపర్లు కాని వారికి నా సూచన, మరి ప్రధాని గారికి రాసిన ఈ లేఖని నేను రాశానని చెప్పక్కర్లా, ఎవడో ఎంపీ రాశాడని చెప్పుకోండి. కానీ గ్రావిటీ ఆఫ్ the situation, ప్రజలు ఎలా మోసపోతున్నారు ఇవన్నీ కొంతమంది చెప్తారు, ఏ వెల్ఫేర్ స్కీమ్కే కదా ఖర్చు పెట్టేదని, ఏంటి ఇలాగా మూడు వందల యాభై కోట్లకి సెక్రటేరియట్ తాకట్టేస్తాడా? అసలు అసలు ఆలోచన మళ్ళీ చెప్తున్నా, ఒక తాగుబోతైన భర్త తన వ్యసనాల కోసం ఎలాగైతే ఇల్లు, తన భార్య తాళి తాకట్టు పెట్టి నాలుగు బియ్యం గింజలు తీసుకొస్తే మీరు ఊరుకోరో, అదే పరిస్థితి ఈ దుర్మార్గపు ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా చెప్పుకునే వ్యక్తిని అదే ట్రీట్మెంట్ ఇవ్వాలి మీరు. ఆ ప్రజాప్రతినిధిని ఆస్తులన్నీ, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టిన ఆ ప్రజాప్రతినిధిని శిక్షించవలసిందిగా, తమ ఓటు ద్వారా శిక్షించవలసిందిగా నా ప్రార్థన. ఇదండి పిఎం గారికి రాసిన లెటరు.
ఓకే.
మా వాడు అన్ని తాకట్టు పెట్టేస్తున్నాడు సార్, అసలు మరి రేపు ప్రజల ఆస్తి కూడా డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాడేమో.
ఉం.
అఫ్కోర్స్ ఆ పాయింట్ రాయలేదు.
ఒకవేళ ఏమవుద్ది సార్, ఇప్పుడు ఈ తాకట్టు పెట్టారు, ఒకవేళ కట్టకపోతే ఏమవుద్ది?
అదే చెప్పా ఇందాక మీరు జస్ట్ ఎంటర్ అవ్వకముందు, ఈ ఆఫీసు మా స్వాధీనంలో తీసుకోవటం అయినది.
ఆ.
ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ సెక్రటేరియట్ స్టాఫ్ కానీ లోపలికి ప్రవేశించిన ఎడల వారు శిక్షార్హులు, వీరందరికీ ప్రవేశము నిషేధించటమైనది అని ఒక పెద్ద బోర్డు పెడతాడు అక్కడ. ఇట్లు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పి పెడతాడు. అది ఇదే కాదు, మీరు సడన్ గా మీరు కూడా పెట్టేస్తాడు ఎప్పుడో. మనోడు ఎలక్షన్ వచ్చేసింది కానీ ఇంకో రెండు మూడు నెలలు అయితే డాక్యుమెంట్లన్నీ మావాడి దగ్గర పెట్టుకున్నాడు. ఇలాగే తెంగరనా కొడుకు ఎవడో హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటి పనికి మాలిన ఎదవడో ఆ ఆస్తులు కూడా పెట్టుకుని ఇస్తాడు. సెక్రటేరియట్ తీసుకుంటూ పెట్టాడు. బుద్ధి ఉందాడికి? ఓ బుద్ధిహీనుడు ఇచ్చాడు, ఆడికైనా బుద్ధి ఉండాలిగా, హెచ్డిఎఫ్సి వాడికైనా బుద్ధి ఉండాలి కదా దరిద్రుడికి.
అది కమర్షియల్ వెంచర్ ఏం కాదు.
అది కమర్షియల్ వెంచర్ కాదు, దాని మీద రెవెన్యూ జనరేషన్ లేదు, కేవలం అరువు ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వానికి అరువు ఎలా ఇస్తాడు వీడు బేవకూఫ్
అంటే రేపు
అంటే నేను ఇక్కడ బేవకూఫ్ అన్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి మళ్ళీ ముఖ్యమంత్రి నన్ను బేవకూఫ్ అన్నారు, బేవకూఫ్ అంటే ఏంటో నాకు మీనింగ్ తెలిసింది అని చెప్పి ఏదైనా చెప్తే నాకెందుకు వచ్చింది కూడా. అయ్యా బాబు మదన్ మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని కాదు నేను అందే, నేను బేవకూఫ్ అన్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాడిని.
సార్ రేపు
ఎలా ఎత్తాడండి?
అంటే ఎన్పిఏ అయితే మళ్ళీ దాన్ని వీళ్ళే కొనుక్కొని వీళ్ళే వసూలు చేసుకుంటారేమో,
ఎన్పి అయితే యాక్షన్ వేస్తారు, యాక్షన్ వేస్తే మళ్ళీ జగన్ కంపెనీలు ఏమన్నా కొంటాయేమో సార్ బ్యాక్ డోర్ నుంచి బ్యాక్ డోర్ నుంచి.
బినామీ కంపెనీలు కొనుక్కొని.
సరే, ఈ మూడు వందల యాభై వరకు chandrababu naidu గారు కట్టుకుంటారులేండి ఏదో రకంగా, కానీ అక్కడికి వెళ్ళరు. బట్ ఇది చాలా దారుణం. ఈ అప్పు ఇచ్చిన అంటే చెప్పొచ్చు నేను, ఈ అప్పు తీసుకున్న తన్నాలరా బాబు అని. ఏం చెప్తాం? ముఖ్యమంత్రిని తనమని చెప్తాం, మళ్ళీ నన్ను తీసుకెళ్తా అంటారు. ఎందుకు వచ్చింది నాకు? ముఖ్యమంత్రిని తనడానికి వీల్లేదు, ఆ బ్యాంక్ వాడిని తన్నాలి అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేయటం అనేది ఇంతకంటే అన్యాయం.
అంటే ఇవ్వకపోతే తంత అంటేనే ఇచ్చాడేమో, ఇవ్వకపోతే తంత అంటే ఇచ్చాడేమో అంతే.
ఈయన కూడా అలా అంటే ఇచ్చి ఉంటాడన్నా, ఎవడో రెడ్డి ఉంటాడు అక్కడ ఆఫీస్లో, ఎవడో అదేదో సెట్ చేసి ఇచ్చేసి ఉంటాడు. ఏదైనా ఇది చాలా అన్యాయం. Article two sixty six and Article two ninety three both have been violated by an appropriate agency. You get an enquiry done on the bankers who are given the loans, how did they give the loan and why these violations were tolerated. ఈ అన్నిటి మీద ఒక ఎంక్వైరీ అప్రోప్రియేట్ ఏజెన్సీ, వాళ్ళు ఎస్ఎఫ్ఐఓకి ఇస్తారా లేకపోతే ఈ మధ్యన ఎక్కడికి పడితే అక్కడ ఈడీ వాళ్ళు వచ్చేస్తున్నారు. తమిళనాడులో శాండ్ మీద కూడా ఈడీలు వచ్చేసారు, ఆంధ్రాకి వస్తారు అంటే అంటే అలా తమిళనాడు మీదుగా
మన ఆంధ్రాకు మాత్రం రావట్లేదు, ఆంధ్రాకు
అంటే గవర్నమెంట్ మారిన తర్వాత వస్తారా, ఇప్పుడే వస్తారా?
అలా కార్నర్ చేస్తే ఏంటి చెప్తాం? తమిళనాడులో పని అయ్యాక స్టాఫ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అప్పుడు ఆంధ్రాకి వస్తారేమో.
ఆంధ్ర
ఇవాళ వచ్చింది కూడా ప్రముఖ దినపత్రికలో. సో అది మరి ఆ లేఖ మీద అట్లీస్ట్ నేను చెప్పింది ఏంటంటే, ఎల్లుండి ప్రధానమంత్రి గారిని కలవటానికి ఆయన వచ్చేది ఎందుకో నాకు తెలుసు. అయ్యా దయచేసి పొత్తు పెట్టుకోవద్దు, మీరు పొత్తు పెట్టుకుంటే మాకు ఒక పది జిల్లాల్లో పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా దొరకరు, ఇటు పని అయిపోయిందిరా బాబు, ఇంకా రేపో మాపో రాంగ్ సిగ్నల్స్ వెళ్ళిపోతాయి, మీరు పొత్తు పెట్టుకోకపోతే ఇంకా మీ దయ మా మీద పోయిందని, అంచేత మీరు పొత్తు మటుకు పెట్టుకోవద్దని అడగడానికి వస్తున్నారు. బట్ అని టైం అడిగారట దానికోసం.
ఎవరు సీఎం వస్తున్నాడా?
మరి ఆయన పదమూడు దాకా షెడ్యూల్ ఉంది కాబట్టి ఆయన టైం ఇస్తారా ఎవరో అన్నది నాకు తెలీదు. అందులోనూ రేపో మాపో
షెడ్యూల్ కూడా
మరి ఎన్డీఏ కొత్త పార్ట్నర్స్ తోటి చేయెత్తి ప్రోగ్రామ్ కూడా ఉందంటున్నారు, చెప్పలేం. బట్ ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తారు భారీగా.
మూడు సార్లు వచ్చి ఏమన్నా?
అప్పట్లోగా నాకు ఈ లెటర్ అందితే ఏమ్మా జగన్ ఏంటి సెక్రటేరియట్ కూడా అని అంటే చాలు, ఏదో చిల్లర ఖర్చుల కోసం సార్ అని చెప్పి ఆయన చెప్తాడా, ఏం చేస్తాడో తెలియదు.